హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్ణ కన్నన్ గారు. మలుపులోని మాధుర్యం నవల రెండవ భాగం. ముందుగా నిన్న వీడియోలో ఒక పొడుపు కథ అడిగా కదండి, దానికి జవాబు ప్రతిధ్వని. ఈరోజు పొడుపు కథ: ఆకు అంగుళం ఉంటే కాయ మూరెడు ఉంటుంది. ఏంటో కనుక్కోండి. మీకు తెలిస్తే కామెంట్స్లో పెట్టండి, లేకపోతే రేపు వీడియోలో చూడండి. Thank you. ఇక కథలోకి వెళదామండి. స్నానం చేస్తారమ్మా అంది లక్ష్మి. ఆ చేస్తాను లక్ష్మి. అయ్యగారు వాళ్ళు వెళ్ళిపోయారా అంది నవ్వుతూ లలిత. ఆ వెళ్ళిపోయారు. సాయంత్రం తప్పనిసరిగా అంతా ఏ క్లబ్బుకో వెళుతూనే ఉంటారు. మీరు స్నానం చేసేయండి అంది లక్ష్మి. టీచర్ పాఠాలు ఎప్పుడు మొదలు పెడతారు అంది విజయ. రేపు మంచిదట డాడీ అన్నారు అంది విమల. అయితే సరే, రేపే మొదలు పెడదాం అంది లలిత పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుని. అయితే మేము ఆడుకోవడానికి వెళ్తాం టీచర్ అంది విజయ. లలిత నవ్వుతూ తల ఊపింది. పిల్లలిద్దరూ స్నానం చేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. లక్ష్మి బాత్రూమ్ చూపిస్తే బట్టలు అవి తీసుకుని తను బాత్రూమ్ కేసి నడిచింది. ఆమెకి స్నానం చేస్తూ కూనిరాగం తీయటం అలవాటు. అలవాటు ప్రకారం ఏదో హిందీ సాంగ్ హమ్ చేయబోయి తన పరిస్థితి గుర్తొచ్చి అతి ప్రయత్నం మీద నోటిలోని పాటని నోటిలోనే ఆపేసింది. లలితకి చిన్నప్పటి నుంచి అందరితోనూ కలుపుగోలుతనంగా మెలగడం, కొత్త పాత లేకుండా గలగలా మాట్లాడడం అలవాటు కనుక ఇక్కడ ఆమెకు అంత ఇబ్బందిగా అనిపించలేదు. స్నానం అది ముగించి ఇస్త్రీ వెంకట వెంకటగిరి జరి చీర కట్టుకుని దువ్వెన చేత పట్టుకుని మెల్లగా తోటలోకి నడిచింది. పెద్ద కాంపౌండ్లో ఎంతో అందంగా మరెంతో హుందాగా ఉంటుంది శాంతివనం. చుట్టూ ఆకర్షణీయమైన పూల తోట, కాస్త దూరంగా ఫలవృక్షాలు, జాజులు మల్లెలు విరగబూసి సువాసనల్ని వెదజల్లుతూ మనసుల్ని ఏవో లోకాల్లోకి తీసుకెడుతున్నాయి. రకరకాల గులాబీలు మంతనాలు ఆడుకుంటున్నట్టు చిరుగాలికి తలలూపుతున్నాయి. నందివర్ధనం, గరుడవర్ధనం, మందారాలు, మాలతీ పొదలు తొలి ప్రేమికుల్లా గుసగుసలాడుకుంటున్నాయి. మామిడి చెట్ల నిండా చిన్న పెద్ద కాయలు విరగకాసి గర్వంగా ఊగుతున్నాయి. మాలి మొక్కలకి నీళ్లు పెడుతున్నాడు. తన్మయత్వంగా తోటని చూస్తూ జడవిప్పింది లలిత. ఒత్తైన ఆమె జుట్టు విడివడి వీపంతా ఆక్రమించుకుని మోకాళ్ల కిందికి జారింది. మెల్లగా దువ్వెన్ని తీసుకుని చిక్కు తీయటం మొదలుపెట్టింది. అయితే ఆ జుట్టు మరింత చిక్కుపడుతుందే తప్ప చిక్కు రావడమే లేదు. దూరాన్నించి ఆమెను చూసిన లక్ష్మి గబగబా వచ్చి, అదేమిటమ్మా దీపాల వేళ చెట్ల కింద నుంచుని అలా జుట్టు విరబోయవచ్చా? ముందు ముడేయండి అంది ఆప్యాయంగా మందలిస్తూ.
ఎందుకో లక్ష్మికి మొదటి చూపులోనే ఎంతగానో నచ్చింది లలిత. ఆమె పొడవాటి జుట్టంటే మరీ ఇష్టం. అయిపోయింది, ఒక్క నిమిషం అంది లలిత జుట్టుని ఎడాపెడా లాగుతూ. అయ్యయ్యో, అలా లాగితే ఆ జుట్టు ఎందుకైనా పనికొస్తుందా? మీరు చిక్కు తీయడం లేదు, మరింత చిక్కు పడేస్తున్నారు. నిజం చెప్పండి, మీకు జడ వేసుకోవటం వచ్చా? అనుమానంగా అంది లక్ష్మి. అంది లలిత సిగ్గుగా. ఏమిటి, నిజంగానే జడ వేసుకోవటం రాదా? ఆశ్చర్యంగా అంది లక్ష్మి. నిజంగానే రాదు లక్ష్మి. మా ఊళ్ళో మా అత్తయ్య వేసేది. ఎప్పుడన్నా వేసుకుందామని ప్రయత్నించినా తిత్తులు తిత్తులుగా వస్తుంది. మీకు అత్త కూడా ఉన్నారా? ఆ, ఆవిడే మా అమ్మ పోయిన దగ్గర నుంచి నన్ను అతి గారాబంగా పెంచి ఇంత మొద్దులా తయారు చేశారు అంది లలిత గంభీరంగా. లక్ష్మి నవ్వింది. భలే వారే టీచరమ్మా. ఏదండి, ఇక్కడున్నన్నాళ్ళు మీకు జడ నేనే వేస్తాను అంది లలిత చేతిలోని దువ్వెన అందుకుంటూ. Thanks Lakshmi అంది లలిత ఆనందంగా. ఇద్దరూ వరండాలోకొచ్చి కూర్చున్నారు. టీచరమ్మా, మీ అత్తనే ఇక్కడికి తెచ్చుకోవచ్చు కదమ్మా జడల్లుతూ అంది లక్ష్మి. లాభం లేదు లక్ష్మి, అత్త అటు సూర్యుడు ఇటు పొడిచినా ఆ ఊరొదిలి రాదు. అయినా ఒంటరిగా ఉంటే ఎలా ఉంటుందో నాకు కాస్త తెలియాలే నవ్వింది లలిత. లక్ష్మి కూడా నవ్వింది. లక్ష్మి జడ చక్కగా అల్లింది. Thanks Lakshmi. మరోసారి లక్ష్మికి కృతజ్ఞతలు చెప్పి మెల్లగా లేచింది లలిత. ఆమె తనకు జడ వేయటం ఎవరూ చూడలేదన్న ఆనందంతో. అయితే లలిత తోటలోకెళ్లడం దగ్గర్నుంచి ఇంతవరకు గది కిటికీలోంచి రెండు కళ్ళు ఆరాధనాపూర్వకంగా చూస్తున్నాయని ఆ ఇద్దరికీ తెలియదు. ఆ రాత్రి ఎవరికి వారే విడివిడిగా భోజనం చేశారు. భీముడు లలితకి కొసరి కొసరి మరీ తినిపించాడు, మొహాట పడుతుందేమో అని. రాముడు మేడ మీద పక్క దులిపివేశాడు. లక్ష్మి మల్లెలు పెద్ద దండకట్టి వద్దన్నా వినకుండా తల్లో పెట్టింది. వాళ్ళ అభిమానానికి కళ్ళు చెమర్చాయి లలితకి. మెల్లగా తన గదిలోకి వెళ్ళింది. ఎందుకో పొద్దుగూకుతున్న కొద్దీ ఆమె కాస్త బెదురుగా ఉంది. మళ్ళీ తనకు తానే, చిచి ఏమిటి నాకింత పిరికితనం, వీళ్ళంతా ఎంత డీసెంట్గా ఉన్నారు, ఇంతమందిలో ఎవరు మాత్రం ఏం చేయగలరు అనుకుని ధైర్యం చెప్పుకుంది. అయినా ఆమెలోని ఆడతనం పిరికితనాన్ని రెచ్చగొట్టి భయపెడుతోంది. వీళ్ల గురించి నీకేం తెలుసని కాస్త మంచిగా మాట్లాడినంత మాత్రాన అంతా శ్రీరామచంద్రులేనా? ఏమైనా నువ్వు ఒంటరిగా ఇక్కడ పడుకోవడం ఏమాత్రం మంచిది కాదు అంటూ, పోనీ పిల్లల గదిలో పడుకుంటే అనుకున్న లలిత మెల్లగా మేడ దిగి రామనాథం గదికేసి నడిచింది. గదిలో కూర్చుని ఏవో కాగితాలు చూసుకుంటున్న ఆయన అడుగుల చప్పుడికి తలెత్తి చూశాడు. సార్ గొణిగింది లలిత. ఏమ్మా ఏం కావాలి అన్నాడాయన ఆప్యాయంగా. నేను నేను మీ పాప గదిలో పడుకోనా తడబడుతూ అడిగింది. పొద్దుట్నుంచి అంత ధైర్యంగా మాట్లాడిన పిల్ల హఠాత్తుగా ఇలా పిల్లిలా అయిపోతే అప్రయత్నంగా నవ్వు వచ్చిందాయన పెదవుల మీదికి.
ఏమ్మా భయంగా ఉందా అన్నాడు మెల్లగా. ఆహా పర్వాలే, అలాగే పడుకో. రాముణ్ణి గదిలో మరో మంచం వేయమను, నేను మేడ మీద పడుకుంటాను. అబ్బే ఎందుకండి, మీరు కిందే పడుకోండి, నేను విమలా వాళ్ళ దగ్గర పడుకుంటాను. ఆయన నవ్వాడు. పిల్లలు ఒంటరిగా పడుకోరమ్మా, నా దగ్గరే పడుకుంటారు. పర్లేదు, ఇవాటికి నేను మేడ మీద పడుకుంటాను, లేకపోతే మరో గదిలో పడుకుంటాను, నువ్విక్కడే పడుకో అనేసి కాగితాలని తీసుకొని వెళ్ళిపోయాడు. సిగ్గుతో కుంచించుకుపోయింది లలిత. చిచి, నాకెంత సిగ్గులేదు. రాత్రి పది గంటల సమయం. ఇస్త్రీ చీర, తలనిండుగా మల్లెలు. ఒంటరిగా ఆయన దగ్గరికెళ్ళి, ఏమండి నేను ఒంటరిగా పడుకోలేనండి, మీ పిల్లల గదిలో పడుకుంటాను అంటే అర్థం ఏమిటి? పిల్లల గదంటే ఆయన గదేగా. తనకు తెలిసే ఇంత అనాలోచితంగా అడిగిందేమిటి? చీచి, ఆయనేమనుకున్నాడో ఏమో. ఆ రాత్రంతా కలత నిద్రతోనే గడిపింది లలిత. ఉదయం పక్షుల కిలకిలారావాలతో మెలకువ వచ్చిన స్వప్నావస్థలో ఉన్నట్టు పడుకుండిపోయింది లలిత. ఎవరి పనుల్లో వారున్నారు. రామనాథం పూజ అది ముగించాడు. పిల్లలు స్కూలుకి తయారవుతున్నారు. చంద్రం, ప్రభు, రవి కూడా టేబుల్ దగ్గర కూర్చుని ఎవరికి వారే లలిత కోసం చూస్తున్నారు. చూసి చూసి విసిగిపోయిన రవి ఇక ఉండబట్టలేక, విజయ మీ టీచర్ అమ్మేది అన్నాడు నవ్వుతూ. ఇంకా నిద్ర లేవలేదు టక్కున సమాధానమిచ్చిందా పిల్ల. చంద్రం పక్కున నవ్వాడు. భలే టీచర్ మావయ్య, పిల్లలకి మంచి క్రమశిక్షణ నేర్పుతుంది. ప్రభు కూడా నవ్వాడు. రామనాథం కూడా నవ్వాడు. కానీ మనసులో మాత్రం కాస్త ఇరుకున పడ్డాడు. ఏమిటి పిల్ల బతిమాలి చేరింది, పరాయి ఇంట అంత ముద్దు నిద్ర ఎలా పడుతుంది? పొట్టకూట పొట్ట కోసం వచ్చిన మనిషి ఉదయం ఉదయమే నిద్రలేవాలని, కాస్త అణకువగా ఉండాలని తెలియదా? అయినా పేదరికంలో పుట్టి పెరిగినమ్మాయికి ఇంత సోమరితనం ఏమిటి? తల్లి లేకపోవటం మూలాన ఇలా పెరిగిందా? లేక అందంగా ఉన్నానని అహమా? అయినా ఇలాంటి పిల్ల పాఠాలేం చెప్తుంది? ఏమైనా ఆ అమ్మాయికి కాస్త వార్నింగ్ ఇవ్వాలి, లేకపోతే ముందు వీళ్ళందరికీ జవాబు చెప్పలేక నేను చావాలి అనుకున్నాడు. ఇంతలో లలిత వచ్చింది. సారీ సార్, లేట్ అయింది కదూ అంటూ. అబ్బే ఎక్కడండి, జస్ట్ ఎనిమిది అయిందంతే వ్యంగ్యంగా అన్నాడు రవి. ఏమ్మా నిద్ర పట్టలేదా అన్నాడు రామనాథం నవ్వుతూ. లేదు సార్, కొత్త చోటు కదూ నవ్వింది లలిత కూడా. అందరికీ విష్ చేసింది, నవ్వుతూ పలకరించింది. ఈ పాటికి నేను హాస్పిటల్కి వెళ్ళిపోయేవాణ్ణి చిరాగ్గా అన్నాడు రవి. ఓ సారీ, నా కోసం ఆగారా? నాకు కాస్త ఆలస్యంగా లేచే అలవాటు సార్, రేపటి నుంచి మీతో పాటే లేవడానికి ప్రయత్నిస్తాను నొచ్చుకుంటూ అంది లలిత. మీ అలవాట్లన్నీ ఒక్కసారి చెప్పేయకూడదు?
ఆహా, మరేం లేదు. మీకు పదే పదే సారీ చెప్పే శ్రమ తగ్గుతుంది మెల్లగా అన్నాడు ప్రభు. లలిత అతని కేసి చురుగ్గా ఓసారి చూసి, సారీ ప్రభుగారు, పేదింట పుట్టిందాన్ని, మీలా విదేశాల చదువు చదువుకోలేదు సరికదా, కనీసం పెద్దగా చదువు కూడా చదువుకోలేదు. అలా అలా కష్టపడి టెన్త్ క్లాస్ పూర్తి చేసుకుని ఇలా పొట్ట పోసుకుంటున్నాను. మీలా నాకు క్రమశిక్షణ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. కాస్త టైం ఇస్తే మీ అలవాట్లన్నీ నేర్చుకుంటాను. దయచేసి అంతవరకు నా తప్పుల్ని క్షమించండి అంది మళ్ళీ నవ్వేస్తూ. అయితే పిల్లలకి పాఠాలు చెప్పడానికి వచ్చి మా దగ్గర పాఠాలు నేర్చుకుంటారన్నమాట. వెరీ గుడ్ పెద్దగా నవ్వాడు చంద్రం. ఎన్నాళ్ళో ఎందుకు చంద్రం గారు, నెల్లాళ్ళ ఈ టైం ఏంటి భుజాలెగరేస్తూ అన్నాడు ప్రభు. ఏం నెల్లాళ్లలో నేర్చుకోలేనంటారా? ఆహా, మీ అలవాట్లు మార్చుకోవటానికి నెల రోజులు కావాలా అని. ఓ అదా, అంతకన్నా తొందరగానే మారవచ్చు మధురంగా నవ్వింది లలిత. మీరెప్పుడైనా మారండి గాని అన్నయ్య, మాకు స్కూల్ టైం అయిపోతుంది అంది విమల గట్టిగా. ఓ సారీ అనేసింది లలిత. అంతా టిఫిన్స్ అవి కానిచ్చారు. పిల్లలు స్కూలుకి, రామనాథం బయటికి వెళ్ళిపోయారు. మిగతా ముగ్గురు యువకులు కూడా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. కాసేపు లక్ష్మితో కబుర్లు చెప్తూ కూర్చుంది లలిత. లక్ష్మితో బాగా చనువేర్పడింది ఆమెకి. లక్ష్మి, అయ్యగారు ఎక్కడికి వెళ్ళారు అంది సంభాషణకి నాందిగా. ఫ్యాక్టరీకమ్మా, పిల్లల్ని స్కూల్లో దించేసి అయ్యగారు ఫ్యాక్టరీకి వెళ్తారు. ఆ తర్వాత ప్రభుబాబు కూడా అక్కడికే వెళ్తారు. మీ బాబుగారికి ఆస్తి బాగా ఉందనుకుంటాను కదూ కుతూహలంగా అంది లలిత. ఆ పొలాలు, ఓ సినిమా హాలు ఉన్నాయి. ముఖ్యంగా అన్నిటికన్నా పెద్ద రాబడినిచ్చేది టైర్ల ఫ్యాక్టరీ చెప్పింది లక్ష్మి. లక్ష్మి, నేను ఓ మాట అడుగుతాను, ఏమనుకోవుగా? ఏమిటమ్మా నవ్వుతూ చూసింది లక్ష్మి. మీ బాబుగారు పిల్లలకి అంత వయసు వచ్చినా పెళ్ళిళ్ళు తలపెట్టలేదేం? కాస్త జంకుతూనే అడిగింది లలిత. అదెందుకు అడుగుతారులేండి భారంగా అంది లక్ష్మి. ఏం? దానికి పెద్ద కథ ఉంది. అయినా పెద్దాళ్ల విషయాలు మనం మాట్లాడుకోకూడదమ్మా అంది లక్ష్మి. అబ్బే, ఊరికే అడిగాను, చెప్పకూడనివేవైనా ఉంటే చెప్పకు. అయినా నేనెవరికీ ఈ విషయాలు చెప్పను అంది లలిత నమ్మకంగా. అబ్బే, అందుకు కాదమ్మా, ఇందులో పెద్ద రహస్యం ఉందని కాదు, అర్థం కాని విషయం మనకెందుకని అంతే. మీకంతగా వినాలనుంటే చెప్తాను వినండి. మా పెద్దబాబు చంద్రంబాబుకి సంబంధం ఎప్పుడో కుదిరిపోయింది. క్షణం ఆగింది లక్ష్మి. ఎక్కడా? కుతూహలంగా అంది లక్ష్మి. మన ప్రభుబాబుకి ఓ చెల్లెలుంది, పేరు సుభద్ర. ఆ అమ్మాయికి బాబుగారన్నా బాబుగారికి ఆ అమ్మాయి అన్నా ప్రాణం. అందుకే ఇద్దరికీ పెళ్లి ఖాయం చేశారు మా అయ్యగారు. కానీ కానీ ఎందుకో తెలియదు కానీ హఠాత్తుగా ఇద్దరూ భీష్మించు కూర్చున్నారు. పెళ్లి వద్దంటూ ఒకటే ఎడమొహం పెడమొహం. కారణం అడిగి అడిగి అందరూ విసిగిపోయారు. పోనీ ఇంకొక సంబంధం చూడనా అని మా అయ్యగారన్నా ఆ సుభద్రమ్మ తండ్రి అన్నా ఇద్దరూ కస్సుమంటారు. అందుకే చేసేది లేక ఊరుకున్నారు. ఇక రవిబాబు మా అమ్మగారి పేర నర్సింగ్ హోమ్ కట్టిస్తున్నారుగా, అది పూర్తవ్వాలి, ఆపై అన్నయ్య పెళ్ళవ్వాలి, ఆ తర్వాతే నే నా పెళ్ళి అంటూ మొండికేసు కూర్చున్నారు. ఇక ప్రభుబాబు చెల్లెలికి చెప్పి చెప్పి కారణం రాబట్టలేక నువ్వు చేసుకుంటేనే గాని నేను చేసుకోను అని పంతం పట్టారు. ఇదమ్మా వాళ్ళ పెళ్ళిళ్ళ కథ. ఒక చంద్రంబాబు గారు ఒప్పుకుంటే అంతా సరిపోయినట్టే. ఇదేనమ్మా మా అయ్యగారికి తెలియని దిగులు నిట్టూరుస్తూ అంది లక్ష్మి. క్షణం మౌనంగా ఉండిపోయింది లలిత. ఆమెనే పరిశీలనగా చూస్తున్న లక్ష్మి, ఏమిటో టీచరమ్మా, మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది. పేదంట పుట్టి తల్లి ప్రేమకి దూరమై జానడి పొట్ట కోసం ఊరు కాని ఊరొచ్చి పరాయి పంచిన ఊడగం చెయ్యాలని రాశాడు భగవంతుడు బాధగా అంది. అదేమిటి లక్ష్మి, నేను చదువు చెప్పటమేగా చేసేది, చాకరీ ఏం చేస్తాను? అయినా మీరంతా నన్ను ప్రాణంలా చూడ్డం లేదు నవ్వేస్తూ అంది లలిత. మీరెన్నైనా చెప్పండమ్మా, మీరు పెద్దింట్లో పుట్టాల్సిన వారే తప్ప పేదింట్లో పుట్టాల్సిన వారు కాదు. ఏనాడో చేసుకున్న పాపం కాస్త అంటి ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు. నిజానికి మహారాణి కళ ఉంది మీ మొహంలో, సున్నితమైన ఆమె చెంపని తాకుతూ అంది లక్ష్మి. లలిత సిగ్గుపడిపోయింది. అది సరేగాని లక్ష్మి, చదువుకోటానికి పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? మాట మారుస్తూ అంది. పుస్తకాలా? అబ్బో, కావలసినన్ని. తెలుగువి కావాలంటే రవిబాబు గారి గదిలోనూ, ఇంగ్లీష్ కావాలంటే ప్రభుబాబు గారి గదిలోనూ చూడండి, కావలసినన్ని దొరుకుతాయి. మరి నే వెళ్ళి పని చూసుకోనా అంది లక్ష్మి. వెళ్ళు. లలిత అలా కాసేపు నిల్చుండిపోయింది. ఆమెకి చాలా బోరుగా ఉంది. ఒక్కరోజుకే బోరుగా ఉందే, ఇలా ఎన్నాళ్ళు గడపాలి? గడపకపోతే జీతం డబ్బులు ఎలా? సన్నగా నవ్వుకుంది తనలో తానే. పోనీ రవి గదిలోకి వెళ్ళి ఏదైనా పుస్తకం తెచ్చుకుంటే? చాచా, పర్మిషన్ లేకుండా వాళ్ళ గదుల్లోకి వెళ్ళటానికి తనకేమంత చనువుందని? అందులోనూ రవి తనను అదోలా చూస్తాడు. ఎందుకో అందరితోనూ నిర్భయంగా మాట్లాడే తన నోరు అతన్ని చూడగానే మూగబోతుంది. అతని చూపులు సూదుల్లా గుచ్చుకుంటున్నట్టు అనుభూతి కలుగుతుంది. అమ్మో, గబాల్న ఏదైనా అంటే బాధపడాలి అనుకుని తన అభిప్రాయాన్ని మార్చుకుని హాల్లోకెళ్ళింది లలిత. కూర్చొని ఆలోచనలో పడింది. చంద్రం సరదాగానే ఉంటాడు కానీ క్షణంలో మూడ్ మారిపోతుంటుంది. పిల్లలు ముద్దుగా ఉన్నారు. పాపం రామనాథం గారు చాలా మంచివారు. అందరికన్నా ప్రభు సరదాగా ఉంటాడు. తనలాగే సరదా మనిషి. భీముడు చాలా ఆప్యాయంగా మాట్లాడతాడు.
లక్ష్మి సరే సరి, తన ఈడిదే అయినా పెద్ద ఆరిందలా కబుర్లు చెప్తుంది. మాలి భార్య అదో రకం, పెద్దగా మాట్లాడదు. రాముడికి మాత్రం తన తనంత నచ్చినట్టు లేదు, ముభావంగా తప్పుకు తిరుగుతాడు. ఇలా అందరి గురించి ఊహాగానాలు చేస్తూ ఓ గంట గడిపింది. లక్ష్మి ఇంకా పనిలోనే ఉంది. లలిత లేచి మెల్లగా వంటింట్లోకి నడిచింది. ఏమిటమ్మా అన్నట్టు చూశాడు భీముడు. నీకేమైనా సహాయం చేయనా? నాకేం తోచటం లేదు అంది. భీముడు నవ్వాడు. ఏం, నేను చెయ్యలేనా అంది లలిత చిన్నపుచ్చుకున్నట్టు. అది కాదమ్మా, నాకీ పనిలో ఎవరి సహాయమూ అక్కర్లేదు. మౌనంగా నేనే చేసుకుపోతాను. మీకేం తోచటం లేదంటే ఏమైనా కబుర్లు చెప్పండి, వింటాను. లేకపోతే హాయిగా మీ గదిలో కూర్చుని ఏ పుస్తకమో చదువుకోండి అన్నాడతను. పోనీ ఓ కప్పు కాఫీ ఇవ్వ ఇస్తావా? తలనొప్పిగా ఉంది మెల్లగా అడిగింది లలిత. ఓ దానికేం, ఉండండి ఇస్తాను అంటూ చక్కని కాఫీ కలిపి ఆమెకు అందించాడు భీముడు. కాఫీ అందుకొని హాల్లోకొచ్చి కూర్చుంది లలిత. కాఫీ కాస్త సిప్ చేసి చూసిన మ్యాగజైనే మళ్ళీ చూస్తూ, భీముడు కాఫీ బ్రహ్మాండంగా ఉంది, thank you very much బిగ్గరగా అంది లలిత మెచ్చుకుంటూ. భీముడు అలాంటి బ్రహ్మాండమైన కాఫీయే నాకు ఓ కప్పు పట్ర. ఆ కంఠం చంద్రానిది. లలిత త్రుళ్ళిపడి చటుక్కున లేచి నిల్చుంది. అరే కూర్చోండి, ఎందుకు లేచారు? ఓ నేనెందుకు వచ్చానా అని ఆలోచిస్తున్నారు కదూ. ఏం లేదండి, ఒకటే తలనొప్పి. ఇంటికొచ్చి ఓ టాబ్లెట్ వేసుకొని ఓ కప్పు కాఫీ తాగి కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందని వచ్చేశాను. బైది బై, మా ఇల్లెలా ఉంది మీకు? గడగడా మాట్లాడేస్తున్న చంద్రాన్ని చూసి బిత్తరపోయింది లలిత. మీ ఇంటికేం బానే ఉంది అంది తడబడుతూ. ఒక్కరికి బోరు కొట్టడం లేదు. మా లక్ష్మి చక్కగా కబుర్లు చెప్తుందిలేండి. పుస్తకాలు చదివే అలవాటుందా? ఉంటే కావలసినన్ని పుస్తకాలు. ప్రభు దగ్గర చాలా రకాల పుస్తకాలున్నాయి. ఇంగ్లీష్వే అనుకోండి. ఏం అర్థం అవ్వా? పోనీ మా రవి దగ్గర మంచి తెలుగు నవల్స్ ఉన్నాయి. వాడికి శరత్ నవల్స్ అంటే చాలా ఇష్టం. అరే నిల్చునే ఉన్నారేమిటి, కూర్చోండి చనువుగా అన్నాడు చంద్రం. టక్కున కూర్చుంది లలిత. అన్నట్టు ఏం చెప్తున్నాను, పుస్తకాల గురించి కదూ? ఆ, నాకు మాత్రం పుస్తకాలంటే బోర్. Gardening no hobby. అవును, నేనెంత మాట్లాడుతున్నా మీరేం మాట్లాడరేం? అసలు మీరు ఎవరితోనైనా సంకోచం లేకుండా గలగలా మాట్లాడతారని డాడీ అన్నారు. అసలు ఆ కారణం చేతనే మా ఇంట్లో ఆశ్రయం దొరికింది మీకు. అవునండి, అలాంటి వాళ్ళంటే డాడీకి చాలా ఇష్టం. మాకు ఇష్టమే అనుకోండి. అందుకే ఏమైనా కబుర్లు చెప్పండి, మీరు మాట్లాడుతుంటే వినాలనుంది, ప్లీజ్ అభ్యర్థనగా అన్నాడు చంద్రం. లలిత అతని వాగ్ధోరణికి విస్తుబోయింది. వెంటనే తేరుకుని గలగలా నవ్వేసింది. ఎందుకు నవ్వుతారు? అది కాదు చంద్రం గారు, మీరింత చక్కగా మాట్లాడతారని నాకు తెలియనే తెలియదు సుమా. ఇక మీరు ఆపేశారుగా, నేను మాట్లాడేస్తాను. ఆ ఏం మాట్లాడను? ముందు మీ ఇంటి గురించి మాట్లాడుకుందాం. నాకు మీ ఇల్లు ఎంతో నచ్చింది. మీ ఇంట్లో వాళ్ళందరూ నచ్చారు. మీరు కూడా నచ్చారు. మీ మాటలు నచ్చాయి. ఇంకా అబ్బే అది కాదు, ఇబ్బందిగా కదిలాడు చంద్రం. ఓ పోనీ పుస్తకాల గురించి మాట్లాడుకుందామా? నాకు రవిబాబుల శరత్ నవల్స్ అంటే చాలా ఇష్టం. ఇంగ్లీష్ నవల్స్ అంటారా, మన టెన్త్ క్లాస్ చదువుకి అవి సరిపడవు. ఇకపోతే ఆ మీలా మొక్కలన్నా కూడా ఇష్టమే, కానీ కాస్త బద్ధకం ఎక్కువ కదా, అందుకే మొక్కలేం పెట్టను. అదీగాక మాది అద్దె ఇల్లు, ముఖ్యంగా దానికి జానడు పెరడు కూడా లేదు. అన్నట్టు మీ తోటలో మొక్కలన్నీ మీరే పెట్టారా? అమాయకంగా అంది లలిత. చాలా మటుకు మా అమ్మగారే పెట్టారు. ఆ తోటంటే ఆవిడికి చాలా ఇష్టం. అందుకే నాన్నగారికి కూడా ఇష్టమైంది. మేం కూడా తోచనప్పుడు తోటలోకెళ్ళి మామిడి చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చుంటాం అన్నాడు చంద్రం. మరి కాసేపు చెప్పుకున్నారిద్దరు. నా మాటలు మీకు తలనొప్పిని మరింత పెంచలేదు కదా అంది లలిత. అబ్బే పెరగటం కాదు, పూర్తిగా తగ్గిపోయింది. ఇందాక కాఫీతో సగం, మీ మాటలతో సగం చొప్పున మాయమైంది నొప్పి అన్నాడు చంద్రం నవ్వుతూ. లలిత తీయగా నవ్వింది. మీరు తెలుగు సినిమాలు ఎక్కువగా చూస్తారా? హఠాత్తుగా అన్నాడు చంద్రం. ఆ చూస్తాను. ఏం? అబ్బే మరేం లేదు. ఆ తెలుగు సినిమాలో హీరోయిన్ లక్షణాలన్నీ మీలో మూర్తీభవించి ఉన్నాయి. ఫిజికల్గా మాత్రమే సుమా, గుణాల్లో లేవంటారా? ఆహా, నా ఉద్దేశం చెప్పండి. చూడండి, ఒక ధనవంతుని ఇంటికి ఓ అందమైన పేద యువతి ఉద్యోగం కోసం వస్తుంది. ఆ ఇంటి యజమాని ఆమె వినయ వినయ విధేయతల్ని చూసి వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తాడు. అంతేగాక ఆమెకి ఆ ఇంట్లోనే ఆశ్రయం కలిగిస్తాడు. నాలా అందించింది లలిత. సోఫాలో కూర్చొని రెండు మోచేతులు ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఆంచి రెండు అరచేతుల్లోనూ ముఖాన్నుంచి కాస్త వంగి ఎదురుగా ఉన్న అతన్ని కుతూహలంగా చూస్తూ అంది లలిత. ఎగ్జాక్ట్లీ. చెప్పండి. ఆ ఎంతవరకు చెప్పాను? అదే, ఆ అమ్మాయికి ఆ ఇంట్లోనే ఆశ్రయం కూడా ఇస్తారు. ఎస్. అప్పుడు ఆ అమ్మాయి చాలా తొందరలో అందరికీ సన్నిహితురాలైపోతుంది. ఎవరి నోట విన్నా ఆమె పేరే. చీకటితో లేచి స్నానం అది కానిచ్చి దేవుడి దగ్గర ఓ మంచి పాట ఎత్తుకుంటుంది. ఆ పాటతో ఆ ఇంటి యజమాని తెగ మురిసిపోయి ఆవిడ్ని మెచ్చుకుంటుంటే తమ పిల్లల్ని మందలిస్తాడు. ఆ పిల్లని చూసి బుద్ధి తెచ్చుకోండి అంటూ. యజమానికి పూజకి పూలు పూలు కోసివ్వటం దగ్గర నుంచి వారి కొడుక్కి బెడ్ కాఫీ అందించడం దగ్గర నుంచి అన్నీ ఆ అమ్మాయే చేస్తుంది. అసలు ఆ అమ్మాయికి ఇచ్చిన ఉద్యోగానికి చేసే పనులకి అసలు సంబంధమే ఉండదు. ఆ ఇంక మీరాగండి అంది లలిత. ఏం? మిగతా కథ నేను చెప్తాను, చెప్పండి నవ్వుతూ అన్నాడు చంద్రం. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.